మన జిల్లాలో ఆల్మోస్ట్ యాభై ఐదు మంది, ఒక ఏడు మంది స్టేట్ లెవెల్ స్థాయి అవార్డు సెలెక్ట్ అయ్యారు. అండ్ జిల్లా వ్యాప్తంగా చూస్తే యాభై ఐదు మంది సెలెక్ట్ అయ్యారు. నేను వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది ఫస్ట్ ఆఫ్ కైండ్ మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ వాళ్ళు ఇచ్చిన ఆదేశపరంగా ఇది స్టార్ట్ అయింది ఒక యాక్టివిటీ. ఈ యాక్టివిటీ పర్పస్ ఏమిటి, ఉద్దేశం ఏమిటి? స్వచ్ఛత సంబంధించి, శానిటేషన్ సంబంధించి ఒక అవేర్నెస్ రావాలి. అందరూ శానిటేషన్ గురించి ఆలోచన చేయాలి. శానిటేషన్లో మన పాత్ర ఏమిటి, మన శ్రమ ఏమిటి, అక్కడ ఆలోచన రావాలి. సో గత ఒక ఒక ఆల్మోస్ట్ ఒక సంవత్సరం నుంచి ఈ యాక్టివిటీ స్టార్ట్ అయింది. ఇంకా కొంచెం డీటెయిల్గా చూస్తే ఈ ఈ సంవత్సరం జనవరి నుంచి కూడా చూస్తే ప్రతి నెల ఒక రెండు రోజులు మనం శానిటేషన్ గురించి మాట్లాడుతున్నాము. రెండు రోజులు శానిటేషన్ గురించి ఏమి ప్రోగ్రామ్ చేయాలి చేస్తున్నాము. Honourable Chief Minister, Honourable Deputy Chief Minister, public representative కూడా ప్రతి కాన్స్టిట్యున్సీ విజిట్ చేస్తున్నారు. సో శానిటేషన్ గురించి అందరూ మాట్లాడాలి. మన ఊరు, మన మండల్, డిస్ట్రిక్ట్ శానిటేషన్ అగ్రస్థానంలో ఉండాలి. పబ్లిక్ నుంచి ఏమేమి కాంట్రిబ్యూషన్ మనం చేయగలిగితే, ఎన్జిఓస్ నుంచి ఏమేమి కాంట్రిబ్యూషన్ చేయగలిగితే, సివిల్ సొసైటీ నుంచి ఏమేమి కాంట్రిబ్యూషన్ చేయగలిగితే ఇంకా శానిటేషన్ బాగుంటుంది. ఈ ఒక సింపుల్ విజన్తో, సింపుల్ ఒక యాక్టివిటీతో గత సంవత్సరం నుంచి ఈ శానిటేషన్ యాక్టివిటీ చేయడం జరుగుతున్నారు. సో ఈ సందర్భంగా ఈరోజు చిత్తూరు జిల్లాలో మనం ఈ కార్యక్రమం చేయబోతున్నాము. స్టేట్ లెవెల్ నుంచి ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఇంకొక హాఫ్ అన్ అవర్లో మనకి అడ్రస్ చేస్తారు. సో ఈరోజు ఆల్మోస్ట్ పద్దెనిమిది కేటగిరీస్ ఉన్నాయి. పద్దెనిమిది కేటగిరీస్లో ఎవరెవరు బాగా చేశారు, విజిబుల్ శానిటేషన్, అవేర్నెస్ ప్లస్ అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీ క్రియేషన్ చేయడం ఉండొచ్చు. అక్కడ మనం ఒక యాభై ఐదు మంది, యాభై ఐదు ఇన్స్టిట్యూషన్ ప్లస్ శానిటేషన్ వర్కర్స్ ఈరోజు అవార్డ్ ఇస్తున్నాము. ఇంకా నేను రిక్వెస్ట్ ఒకటి చేస్తున్నాను, ప్రతి సిటిజన్ ఈ శానిటేషన్ యాక్టివిటీలో వాళ్ళకి ఒక భాగం ఉంది, వాళ్ళకి ఒక కాంట్రిబ్యూషన్ ఉంటే మన రాష్ట్రం ఇంకా శుభ్రంగా ఉంటుంది. Health expenditure as well as tourism, education అంత బేసిక్లీ శానిటేషన్ మీద ఆధారపడి.
కొన్ని కొన్ని రాష్ట్రం శానిటేషన్ బాగుంటేనే అక్కడ టూరిజం బాగుంటుంది, టూరిజం బాగుంటేనే జాబ్స్ క్రియేట్ అవుతున్నాయి, అభివృద్ధి జరుగుతుంది. సో టూరిజం సెక్టర్ కూడా డైరెక్ట్ గా శానిటేషన్ మీద డిపెండ్ ఉంటుంది. ఆరోగ్యం కోసం చూస్తే, హెల్త్ కూడా చూస్తే ఆల్మోస్ట్ స్టేట్ వైజ్ గా తొంభై వేల కోట్లు మనం బేసిక్ ఆరోగ్యం హెల్త్ లో ఖర్చు చేస్తున్నాం. సో శానిటేషన్ బాగుంటే ఖచ్చితంగా ఆ ఖర్చు కూడా తగ్గుతుంది, లాంజివిటీ వస్తుంది, యాజ్ వెల్ యాజ్ మోర్టాలిటీ కూడా తగ్గుతుంది. So I request all the professionals, health professionals, municipal officers, Panchayati Raj officials, మీరు ఏమి చేస్తున్నారు మీరు ఖచ్చితంగా కంటిన్యూ చేయాలి. ఇంకా కొన్ని గ్యాప్స్ కూడా ఉన్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్ కొన్ని గ్యాప్స్ ఉన్నాయి. ఆ గ్యాప్ కూడా ఒక medium term long term planning మనం క్రియేట్ చేసేసి, ప్లాన్ చేసేసి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా క్రియేట్ చేయగలిగితే ఇంకా శానిటేషన్ బాగుంటుంది నేను భావిస్తున్నాను. So I'm very very thankful to honourable Chief Minister as well as Deputy Chief Minister. వాళ్ళు ఒక గత ఒక సంవత్సరం నుంచి గైడెన్స్ ఇస్తున్నారు. సో ఖచ్చితంగా municipal bodies as well as Panchayati Raj institution ఇంకా బాగా చేస్తారు నేను ఈ సమావేశంలో కోరుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.